వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఉమ్మడి పదమూడు జిల్లాల్లో మొత్తం ఆయన తిరిగేశారు, చక్కర్లు కొట్టారు. మొత్తం ఒక రకంగా ఇంకా తిరుగుతూనే ఉన్నారు. ఎన్నికల సమయం పదవ తేదీ వరకు ఈ పర్యటనలు కొనసాగుతూనే ఉంటాయి. అయితే తాజాగా ఒక నలభై రెండు నియోజకవర్గాల్లో టఫ్ ఫైట్ తప్పదు అని చెప్పి ఆ పార్టీ గ్రహించిందంట. కొన్ని కీలక నియోజకవర్గాలు, ఎందుకంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి ఆయన రోజుకి మూడు సభలు అనేది మొదలుపెట్టారు. ఇప్పటికి పన్నెండు నియోజకవర్గాల సభలు కూడా జరిగాయి. మరో పది రోజుల్లో మొత్తం ముప్పై సభలు ఉంటాయి. అంటే టోటల్గా నలభై రెండు దాకా అసెంబ్లీ సీట్లకు వైసీపీ టఫ్గా ఉండబోతుంది అనే చర్చ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి చేస్తున్న ఎన్నికల ప్రచారం చూసుకుంటే ఉమ్మడి విశాఖ జిల్లాలో చోడవరం, పాయకరావుపేట, బొబ్బిలి, అలాగే పి గన్నవరం, అనపర్తి, గుంటూరు జిల్లా పొన్నూరు, కడప జిల్లాలోని మైదుకూరు, అనంతపురం జిల్లాలోని తాడిపత్రి ఇలా కొన్ని ఉన్నాయి. అంటే రానున్న రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి కీలక అసెంబ్లీ నియోజకవర్గాల్లోనే ప్రచారం చేస్తారు. ఆ చోట్ల కూడా టీడీపీ Janasena కూటమితో గట్టిగానే ఒక టఫ్ ఫైట్ అయితే ఇవ్వబోతోంది. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి దూకుడుగా ప్రచారం చేస్తున్నారు. అంటే Jagan పర్యటన చూస్తే కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా కొంత మార్పు అయితే వస్తుంది అనేది, అంటే పాజిటివ్ టెంపోను కాపాడుకోవాల్సిన బాధ్యత వైసీపీ అభ్యర్థుల మీద ఉంది అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే Jagan ఈసారి ఎక్కువ గోదావరి జిల్లాలు అలాగే ఉత్తర కోస్తా జిల్లాల మీద దృష్టి పెట్టారు. టీడీపీ Janasena బలంగా ఉండడం చోట ఉన్న ప్రాంతాల్లో ఆ రెండు పార్టీలు అంటే మిగిలిన Janasena కానీ టీడీపీకి కానీ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఓట్లు లెక్కేస్తే కనుక ఖచ్చితంగా వైసీపీ మైనస్లోకి వెళ్ళే అవకాశం ఉంది అనేది ఒక అంచనా. ఎందుకంటే ఆ లెక్కల్ని ఈ లెక్కల్ని కంపేర్ చేసుకుంటే వాళ్ళిద్దరు కలిసారు కాబట్టి అదే ఓటు బ్యాంక్ వస్తే ఖచ్చితంగా లాస్ అయ్యేది వైసీపీ అనేది అక్కడ చెప్తున్నమాట. దీనికి తోడు విపక్షాలు చెబుతున్నట్టు యాంటీ ఇంకంబెన్సీ ఖచ్చితంగా ఉంటే కనుక వైసీపీకి అది కూడా దెబ్బ అవుతుంది అనేది ఈ లెక్కలు వేసుకుని ఈ నలభై రెండు నియోజకవర్గాల మీద ప్రత్యేక దృష్టి పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఆ పార్టీ నేతల నుంచే వినిపిస్తున్నమాట. ఏది ఏమైనా ఓటమి పాలవుతారా లేదని పక్కన పెడితే నలభై రెండు నియోజకవర్గాల్లో టఫ్ ఫైట్ ఎదుర్కోవడానికి వైసీపీ సిద్ధపడుతోంది.